లోతు కాలంలో లోతు లోతు తన అల్లుడు లేపి అంటాడు, బాబు ఈ పట్టణంలో అగ్ని గంధకాలు కురి కురిపించబడుతున్నాడని దేవుడు చెబుతున్నాడు, ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాం పదా అంటే, ఎవరికో అగ్ని గంధకాలు పడతావేంటి, అయి పడతావేంటి అని హేళన చేశారండి ఈ లోతుని.
హల్లెలూయా.
అంటే దేవుడు అగ్ని అట్లాంటి కార్యాలు కూడా చేస్తాడు. విశ్వాసంగా మాట్లాడు. కానీ దేవుడు చెప్పాడు, ఆ లోతు నువ్వు వారి మాటలు వినొద్దు, నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా ముందుకెళ్ళిపో, నేను ఆకాశం నుండి అగ్ని గంధకాలను అగ్నిని కురిపించబోతున్నాను. నన్ను ఎవరైతే వ్యతిరేకం చేశారో, ఎవరైతే నా గురించి వ్యతిరేకంగా ఉన్నారో, చిన్న పసి పిల్లవాడు కాడి నుంచి వృద్ధుల ముసలుల వరకు ఆ పాపములో నింపబడిపోయి వచ్చిన దేవదూతలతో కూడా మేము పాపం చేయాలని చెప్పని ఈ పట్టణాన్ని కాల్చేయబోతున్నాను, నేను వెళ్ళిపో అన్నాడు. అల్లుడు హేళన చేశాడు. కొన్నిసార్లు భర్త హేళన చేస్తాడు, కొన్నిసార్లు భార్య హేళన చేసింది, కొన్నిసార్లు పిల్లలు హేళన చేస్తారు, కొన్నిసార్లు మనవాళ్ళు మనవరాలు హేళన చేస్తారు, కొన్నిసార్లు తల్లిదండ్రులు హేళన చేస్తారు. వాళ్ళు హేళన చేశారని, వాళ్ళు ఏదో అన్నారని, లేకపోతే వాళ్ళు ఒకలాగా మాట్లాడారని, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. అది అయినా అయినా కాకపోయినా కావచ్చు. ఇప్పుడు నా చేతిలో ఏముంది? ఫోన్ ఉంది. ఇది ఫోను. ఇంకో ఆమె వచ్చి అంటుంది, సుబ్బలక్ష్మి అంటుంది ఫోన్ కాదంటుంది, ఆమె ఫోన్ కాదంటుంది, ఏమో ఫోన్ కాదంటుంది, ఈయన ఫోన్ కాదంటాడు. ఇది వాస్తవంగా ఫోనే. నువ్వు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా దేవుడు దేవుడే. హల్లెలూయా, హల్లెలూయా. వంద మంది వంద రకాలుగా చెప్పినా ఇది ఫోనే, వంద మంది ఒక రకాలుగా చెప్పినా ఇది వాటర్ బాటిలే.
హల్లెలూయా.
దేవుడు దేవుడే. దేవుడు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడైనా. అందుకని వాళ్ళు హేళన చేసినా అపహాస్యం చేసినా ఎన్నన్నా కానీ లోతు దేవుడు మాట ప్రకారంగా వెళ్ళిపోయాడు. ఎందుకంటే దేవుడు సమస్త క్రియలు జరిగిస్తాడు, ఆయన అనుకున్న కార్యములు ఏదైనా చేస్తాడు అని లోతు తెలుసుకున్నాడండి. అగ్ని గంధకాలు వచ్చినాయి, అగ్ని గంధకాలు కాల్చబడ్డాయి, ఆ పట్టణం మొత్తాన్ని కాల్చిపడేశారు. లాస్ట్కి భూమిని కూడా కాల్చేశారు. ఇప్పటికి కనీసం అక్కడ గడ్డి కూడా మలవదు. సొదొమ గొమొర్రా పట్టణం. ఒకవేళ మీరు వస్తానంటే తీసుకెళ్తాను, ఛార్జీలు మీయే. ఆ పట్టణం మీరు చూడండి, దేవుడు కాల్చిన పట్టణం, అక్కడ కనీసం గడ్డి కూడా మలవదు. అది తీసుకొని మనం అగ్గిపుల్ల గీసామనుకో, ఇంత రాయి మొక్కను తీసుకుని మళ్ళీ అది మండుతూ ఉండేది. అంటే ఇప్పుడు కూడా ఆ పట్టణం మీద దేవుడు కోపంతోనే ఉన్నాడు. యథార్థమైన సంఘటనలు నేను చెబుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు సమస్త కార్యములు జరిగిస్తాడు. నేను అనొచ్చు, నీ అనారోగ్యం తగ్గదులే, నీ కుటుంబ